అగ్నిలో ఆహుతైన సతీదేవి హిమవంతుడికి కూతురిగా పార్వతిగా జన్మించింది. ఆమె చిన్నప్పటి నుంచే శివుణ్ణి తన భర్తగా పొందాలని నిర్ణయించుకుంది. అయితే శివుడు లోకాలకు దూరంగా ఘోర తపస్సులో ఉండేవాడు. ఆయన్ను మేల్కొల్పి పార్వతిపై ప్రేమ కల్పించడానికి దేవతలు మన్మధుణ్ణి పంపుతారు. మన్మధుడు శివుడిపై పూలబాణం వేయగా శివుడు కోపంతో తన మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. శివుణ్ణి మెప్పించడానికి పార్వతీదేవి అత్యంత కఠినమైన తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి పార్వతీదేవిని పరీక్షిస్తాడు. ఆమె సంకల్పం చూసి శివుడు తన నిజ రూపాన్ని చూపి తన భార్యగా స్వీకరించడానికి అంగీకరిస్తాడు. అనంతరం హిమవంతుడి రాజ్యంలో అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం జరిగిద్ది. సమస్త దేవతలు, యక్షులు, ఋషులు, కిన్నెరలు, కింపురుషులు ఈ మహత్తర ఘట్టానికి సాక్షులై ఆ దంపతులను ఆశీర్వదించారు.